హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతం పూజ నేను సింపుల్గా ఎలా చేసుకున్నానో మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాను. అయితే ఈ పూజలో నేను కలసం ఎక్కడ వాడలేదు, అంటే కలసం ఆనవాయితీ లేని వాళ్ళు ఎలా చేసుకోవచ్చు అన్నది చూపిస్తున్నాను. అయితే ఈ శ్రావణ శుక్రవారాల్లో రెండో వారం పౌర్ణమికి ముందు వచ్చే వారమే వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు కదా. సో కుదరని పక్షంలో మూడో వారంలో కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. ఈ శ్రావణ మాసం అంతా కూడా వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం కదా. సో అందరికీ శ్రావణ మాస వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలండి. అది ఏ వారం జరుపుకుంటున్నా సరే. అయితే నేను రెండో వారం పౌర్ణమికి ముందే చేసుకున్నాను. వీడియో వచ్చేసరికి మూడో వారంకి పోస్ట్ చేస్తున్నాను. Sorry for the late. Okay, అయితే ముందుగా అయితే లేవగానే చక్కగా బాతింగ్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ముందు రోజే మాపింగ్ అది పెట్టుకున్నాను. అయితే గడపలకి కొంచెం పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని అలాగే ముగ్గు అది వేసుకున్నాను. ఏ పూజలైనా ఏ పండగలైనా ఫస్ట్ చేసుకునేదే క్లీనింగ్ కదండి. సో క్లీనింగ్ చేసుకొని మంచిగా ముగ్గులు అవి పెట్టుకుంటే అక్కడే పండగ వాతావరణం కనిపిస్తుంది. తర్వాత ఇంకా ఈ వరలక్ష్మి వ్రతంకి మెయిన్గా కావాల్సింది నైవేద్యాలు కాబట్టి ఈరోజు నేను ఒక 5 రకాలు చేద్దామనేసి ఫిక్స్ అయ్యాను. అయితే ఫస్ట్ ముందుగా పరమాన్నం చేసేసి పరమాన్నం కోసం నేను రెడీ చేస్తున్నాను. కొంచెం ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యంతో మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. అయితే ఇక్కడ ఏ రెసిపీ కూడా నేను క్లారిటీగా క్లియర్గా చూపించట్లేదు, ఎందుకంటే వీడియో అనేది లెంత్ అయిపోతుంది. సో నేను ఎంతవరకు అయితే క్యాచ్ చేయగలిగానో, అంటే ఎంతవరకు నేను వీడియో తీయగలిగానో అది మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ నేను తయారు చేసేది ఏంటంటే ఫస్ట్ పరమాన్నం కోసం రైస్ అంతా కూడా కడిగి ఇత్తడి గిన్నెలో పెడుతున్నాను. నా దగ్గర ఏదైతే అవైలబుల్ ఉందో దానిలోనే దానికి కొంచెం నీట్గా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని దానిలో పాలు పొంగించి పరమాన్నం చేస్తున్నాను. ఈరోజు అమ్మవారికి ఆవు పాలు కానీ ఆవు నేతితో కానీ ఆవు పెరుగు ఇటువంటివన్నీ వాడితే చాలా మంచిది కదా. కాకపోతే ఇక్కడ నాకు ఆవు పాలు అవైలబుల్ లేవు. సో కాబట్టి ప్యాకెట్లో దొరికే ఆవు పాలతోనే నేను ఈ నైవేద్యాన్ని చేస్తున్నాను. అంటే పాలతనికి చెప్పినా నాకు అవి అందుబాటులోకి రాలేదు. సో కాబట్టి ఆవు పాల ప్యాకెట్లు ఉంటాయి కదా, సో అవి తెప్పించుకొని 3 ప్యాకెట్లు యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఫ్రంట్ కెమెరా ఆన్ చేశాను కాబట్టి రైట్ హ్యాండ్తో చేసినా సరే లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది. ఇది కొంచెం గమనించండి.
వాళ్ళు అమ్మవారికి నైవేద్యంగా పెడదామనేసి కొంచెం వెండి గ్లాసులు పక్కకు తీసాను. పాలు బియ్యం కలిపేసి ఇంకా గిన్నెతో స్టవ్ మీద పెట్టేశాను. తర్వాత ఇంకా ఇక్కడ నేను బెల్లం తురుముకుంటున్నాను. అన్నిటిలోకి అవసరం అవుతుంది కదా, పరమాన్నంలోకి, పూర్ణాల్లోకి. సో ముందు రోజే నేను ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేదాన్ని, కానీ ఈసారి హడావిడి అయిపోయింది. ముందు రోజు 15th independence day కదా, సో ఆ రోజు స్కూల్కి వెళ్ళటం, తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ షాపింగ్కి వెళ్ళటం, సో అందువల్ల. నెక్స్ట్ ఇంకా మా పాప కూడా రెడీ, అదే బాతింగ్ కంప్లీట్ అయిన తర్వాత తనకి పని అప్పచెప్పాను. ఏదో నిదానంగా చేస్తుంది తన వంతు. నెక్స్ట్ వచ్చేసరికి చెప్పాను కదా ముందే డీటెయిల్గా ఏవి వీడియో షూట్ చేయలేదు, ఇంకా నాకు ఆ రోజు లేట్ అయిపోతుంది అనేసి. అయితే ఎప్పటికన్నా ఈసారి కొంచెం లేట్గా లేసానని అనుకోవచ్చు. అయితే స్కూల్ సెలవు కాబట్టి కొంచెం ప్రశాంతంగా తీరిగ్గా చేసుకుందాం భక్తితో అన్నట్టు, కంగారు హడావిడి ఏమీ లేకుండా అనేసి. సో పూర్ణాల్లోకి నేను ఇక్కడ బెల్లం అది మిక్స్ చేసేసిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం నెయ్యి యాడ్ చేసి కలిపేసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేస్తే చల్లారిన తర్వాత ఉండలు చుట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో పక్కన పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఒక గ్లాసు రైసు, ఒక గ్లాసు పప్పు సగ్గు బియ్యం అయినాయి కదా, 2 గ్లాసెస్కి 1 గ్లాసు బెల్లం అనేది సరిపోతుంది. దాన్ని ఇంకా పైన పెట్టేసేసి కొంచెం ఆ వేడికే అది మెల్ట్ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో కొంచెం యాలకుల పొడి, తర్వాత కొంచెం నేను ఇది నైవేద్యంగా పెడుతున్నాం కాబట్టి చిన్న పచ్చకర్పూరం అనేది యాడ్ చేశాను. ఈ ఫ్లేవర్ ఇష్టం ఉంటే యాడ్ చేయొచ్చు, కాకపోతే అమ్మవారికి నైవేద్యంగా, అమ్మవారికి కానీ స్వామివారికి కానీ నైవేద్యంగా పెట్టాలన్నప్పుడు ఈ పచ్చకర్పూరం యాడ్ చేస్తే గుళ్ళో ఉన్న ప్రసాదం ఫీల్ వస్తుంది. సో అందుకని యాడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఇంకా ఒక బాండీ పెట్టేసుకొని స్టవ్ పైన దీంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని దీంట్లో ఇంకా జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి వేసుకొని వేయించుకొని ఈ పరమాన్నంలోకి కలుపుకోవడానికి ఇక్కడ నేను పక్కన వేయించేస్తున్నాను. ఈ ఒక్క బాండీలోనే చాలా ఐటమ్స్ చేసేసాను, చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది.
ఇలా వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని పరమాన్నంలో కలిపేశాను. తర్వాత ఇదే బాండీలో మరి కొంచెం నెయ్యి వేసుకొని సేమ్ మళ్ళీ ఇందాకలానే డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి, జీడిపప్పు అలాగే కిస్మిస్ అనేవి వేయించుకొని పక్కన వేరే ప్లేట్లో తీసుకున్నాను. ఇలా తీసుకొని మళ్ళీ ఈ నెయ్యిలోనే రవ్వ అనేది యాడ్ చేశాను. ఇవి దేనికంటే రవ్వ లడ్డు చేయడం కోసం. ఇవన్నీ పక్కకు తీసేసి ఈ నెయ్యిలో శుభ్రంగా రవ్వ అనేది మంచిగా వేయించేసుకుంటే చక్కగా బాగుంటాయి రవ్వ లడ్డు అన్నది, పచ్చిదనం లేకుండా.
చాలా ఇష్టం.
ఇలా వేయించిన దాన్ని మళ్ళీ ఒక గిన్నెలో సపరేట్ చేసేసుకోవాలి, లేదంటే వేడికి ఇంకా బాగా రెడ్డిష్ అయిపోతుంది. సో ఇంకా అలా తీసేసిన తర్వాత మళ్ళీ సేమ్ బాండీలో నెయ్యి అలాగే కొంచెం ఆయిల్ అనేది వేసుకుని ఇది పులిహోర తాలింపు కోసం ఫస్ట్ అయితే వేయించేసుకుంటున్నాను. దీంట్లో పల్లీలు, తాలింపు కోసం ఏవైతే చేసుకుంటామో పులిహోరకి అవన్నీ వేస్తున్నాను. పచ్చెనపప్పు, మినప్పప్పు, అలాగే కొంచెం మెంతులు, పులుపు ఉన్న వాటికి కొంచెం మెంతులు అనేవి యాడ్ చేస్తారు. అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత దీంట్లో చింతపండు పులుపు, అలాగే అల్లము, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా ఓ పక్కన నేను పులిహోర కోసం సిద్ధం చేస్తున్నాను. ఇంకొక పక్కన అమ్మ ఉంది. ఈసారి ఈ వరలక్ష్మి వ్రతంకి ఈ సంవత్సరం అమ్మ కూడా వచ్చింది. సో ఇంకా హ్యాపీ అనమాట. అంటే మనకి పనిలో కానీ దేనికైనా హెల్ప్ ఉంటుంది. అలాగే ఒక్కలం చేసుకునే కన్నా ఒక ఇద్దరు కలిపి చేసుకుంటే ఎంతో ఆనందం కూడా కదా. సో ఇంకా నేను ఈ పని అంతా చేసేసరికి అమ్మ అయితే ఉండ్రాలు సారీ పూర్ణాలకి పూర్ణం అనేది చుట్టేస్తుంది. అలాగే నేను ఇక్కడ చింతపండు అవన్నీ వేయించింది ఇంకా షూట్ చేయలేదు. ఇంకా ఇవన్నీ మిక్స్ శుభ్రంగా తాలింపు పెట్టుకున్న తర్వాత దీన్ని అన్నంలో కలిపేసుకుంటున్నాను. అలాగే రవ్వ లడ్డు కోసం పంచదార కూడా మిక్సీ చేసుకోవాలి పొడిలాగా.
ఇంకా కొంచెం రైస్ ఉంది, రైస్ పిల్లల కోసం అనేసి పక్కకు పెట్టాను. మన పూజ అంతా కంప్లీట్ అయ్యే వరకు పిల్లలు ఆగలేరు కదా. సో మొత్తం పులిహోర అమ్మవారికి నైవేద్యంగా మొత్తం అంతా తీసేసిన తర్వాత లాస్ట్లో పిల్లలకి అంటూ వదిలేసాను. అలాగే ఇంకా ఈ టైంలో కలిపేసిన తర్వాత గారెలు పూర్ణాలు కూడా రెడీ చేసేసాను. నెక్స్ట్ ఇంకా ఇక్కడ పీటను పెట్టి అమ్మవారిని ప్రతిష్ఠించడానికి ఇక్కడ కాస్త కింద పసుపుతో అలికి ముగ్గు అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించడం కోసం పీట అనేది ఏర్పాటు చేసుకొని ముందు రోజే పీటను శుభ్రపరచుకోవాలి. అంటే పసుపు కుంకుమ బొట్టులతో పెట్టుకొని అలంకరించుకోవాలి. తర్వాత పీట అనేది పెట్టుకున్న తర్వాత తమలపాకు అందుపైన కొంచెం బియ్యం వేసి అమ్మవారి ఫోటో అనేది ప్రతిష్ఠించాలి. ఏ పూజకైనా గణేశుడు ఫస్ట్ కదా, సో గణేశ పూజ చేసిన తర్వాతే అలాగే గణేశుడు అలాగే స్వామివారిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఏదైనా స్వామి సమేతంగానే కదా అమ్మవారు. సో ముందు అమ్మవారిని పూజించాలంటే ముందు స్వామివారిని వేడుకోవాలి, స్వామివారిని పూజించాలి అంటే అమ్మవారిని వేడుకోవాలి. సో ఇది ఇంకా నాకు తెలిసిన దానిలో ప్రతి సంవత్సరం ఎలా చేసుకుంటానో అదేవిధంగా నాకు తోచినంతలో నేను అయితే మనకు మనసుకు నచ్చినట్టుగా నేను అలంకరణ అయితే చేశాను. అంటే కింద పెట్టుకునే వాటివన్నీ కూడా, సో మామిడాకులు అవి అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి దేవుడి సామానుకు అన్నిటికీ కూడా కొంచెం గంధం బొట్టు కుంకుమ బొట్లు పెట్టుకొని వాటికి ఇంకా పూజకి అనేది సిద్ధం చేసుకుంటున్నాను.
ఆయిల్ వచ్చినప్పుడు ట్యాప్ వాటర్ అనేది బాటిల్స్లో పట్టుకున్నాను. అంటే ఇక్కడ ఆచమనం అవన్నీ చేయటానికి ముంతలో నీళ్ళు అనేది వేసుకోవాలి కదా రాగి చెంబులో, అందుకోసం. నాకు వంట ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి చాలా టైం పట్టింది. సో అదంతా కంప్లీట్ అయిన తర్వాత రెడీ అయ్యి ఇంకా పూజ అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు దీపాలు అనేవి ఎన్ని పెట్టినా పర్వాలేదు, మన శక్తి కొలది ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత మంచిది. సో నాకు ఉన్న ప్రమిదల్లో నా రెండు జతలు ఉన్నాయి కాబట్టి రెండు జతల్లో కూడా చక్కగా ఆవు నేతితో దీపాలు అయితే వెలిగించాను. ఫస్ట్ ఇక్కడ గణపతికి కొంచెం బెల్లం అనేది నివేదన చేశాను. ముందు గణపతికి పూజించుకొని నైవేద్యం సమర్పించిన తర్వాత అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి దీపారాధన చేసుకొని ఇంకా తర్వాత ఒకటి ఒకటి అంటే మనం ఏవైతే నైవేద్యాలు సమర్పించాలనుకుంటున్నామో అన్నీ కూడా ఇస్తర్లో అమ్మవారికి సమర్పించాలి. ఇక్కడ నుంచి వీడియో తీసేది మా అమ్మాయి తీస్తుంది.
ఈ ఫోన్ని శుభ్రంగా ఆమెకి కావాల్సిన విధంగా ఆడుకుంటుందన్నమాట. నాకు ఫస్ట్ తెలియదు కదా, తీస్తుందేమో అనుకుంటున్నాను. తర్వాత శుభ్రంగా మంచిగా ఊపేస్తుంది మొబైల్ని. సో అందుకని ఇలా షేక్ అవుతుంది. కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు. అలాగే ముఖ్యంగా మనం వాయినాల్లో సమర్పించాల్సింది శనగలు కదా. ముందు రోజు నైటే శుభ్రంగా శనగలు కడుక్కొని నానబెట్టుకోవాలి. వాటిని ఉడకబెట్టకుండా ఈ శనగలు అనేవి పచ్చి శనగలే అమ్మవారికి వాయనంగా సమర్పించాలి. అలాగే ఎంత చలవ చేసే చలిమిడి కూడా సమర్పించాలి. అమ్మవారికి దీపారాధన అన్నది చేసుకున్న తర్వాత దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వోత్తమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపాలక్ష్మి నమస్తుతే అని స్తుతించుకొని అమ్మవారికి మనసారా దండం పెట్టుకున్నానండి. ఇక్కడ కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళ పూజ అయితే కొంచెం సపరేట్గా ఉంటుందండి. అంటే అమ్మవారిని అందులోకి ఆహ్వానించుకొని ఆవాహనం చేసుకొని తర్వాత తోరాలకి ఒక సపరేట్గా పూజ, 9 మంత్రాలు 9 పుష్పాలు కట్టుకొని అలా సపరేట్గా చేస్తారు. అయితే మేము పెళ్ళైన కొత్తలో మొదటి సంవత్సరం అయితే పంతులు గారి చేతుల మీద చేయించుకున్నాము. తర్వాత నాకు వీలైనంత దానిలో మనసుకు ఎలా అయితే నచ్చితే ఆహ్లాదకరంగా ఎటువంటి డౌట్స్ లేకుండా ఉండేలాగా నేను ఇలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాను. అలా ఏ సంవత్సరము కూడా నేను అమ్మవారి రూపు అనేది తీసుకోలేదండి. ఈ సంవత్సరం నాకు ఆ భాగ్యం కలిగించింది తల్లి. సో ఉన్న దాంట్లోనే నేను 1 గ్రాము తీసుకొని ఇంకా అమ్మవారికి ఆ రూపు వేద్దామని ఇక్కడ కొత్త దారం బంతి వైట్ది తీసుకుని 9 పోగులు వేసి దానికి పసుపు కుంకుమ పెట్టి అమ్మవారి మెడలో సమర్పించాను.
రూపు కూడా సమర్పించిన తర్వాత ఇంకా చీర అనేది పెట్టుకున్నాను. చీర అలాగే అలంకరణ వస్తువులన్నీ కూడా సమర్పించానండి. అమ్మవారు ఎలా అయితే మనం నిండుగా కలకల్లాడుతూ సమర్పిస్తామో మనం కూడా అంతే సౌభాగ్యంగా సౌభాగ్యవంతులుగా సిరి సంపదలతో ఉంటామని నమ్మకంతో అన్నీ కూడా సమర్పించుకుంటాం కదా. ఇక్కడ కూడా చీర, జాకెట్టు, తాంబూలం, అలాగే గాజులు, పసుపు, కుంకుమ, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ అంటే అలంకరణకి ఏవైతే యూజ్ చేసుకుంటామో ఆ వస్తువులన్నీ కూడా అమ్మవారికి వాయనం ఇస్తున్నట్టుగా సమర్పించాను. అలాగే ఇంకా ఇంకొక చీర ఏంటంటే ఎవరైనా పెద్ద ముత్తైదు అంటే ఇక్కడ ఇప్పుడు ఈసారి అమ్మ ఉంది కాబట్టి అమ్మకి కూడా అమ్మ తరపున పెడుతున్నట్టుగా ఆ చీర, రెండో చీర కూడా అమ్మవారికి సమర్పించాను. ఇంక ఇలా తాంబూలం అన్నది సమర్పించిన తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన ధూపం అనేది వేసుకోవాలి. ఫస్ట్ అమ్మవారికి చూపించి ఇంట్లో ప్రతి మూల అనేది ధూపం వేసుకోవాలండి. చాలా మంచిది, నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. తర్వాత ఇంకా చాలా టైం అయిందని ఇంకా కథ అనేది పగలు చదవలేదండి. నైట్ మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత నైట్ కథ, అలాగే కొంచెం లక్ష్మీ అష్టోత్తరం, సహస్రనామాలు ఇవన్నీ చదువుకొని తర్వాత కథ అనేది పూర్తి చేసుకొని ఈవినింగ్ మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదాలు కూడా తీసుకున్నాను. పూజ అయిన తర్వాత నేను ఒక ఐదుగురికి తాంబూలం అనేది ఇచ్చానండి. అలాగే నన్ను పిలిచిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి నేను తాంబూలం అనేది తీసుకుని వచ్చాను. చాలా సంతోషంగా అనిపించింది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియోలో కనుక నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.